మామూలుగా నేను రెస్టారెంట్లో చేసేటప్పుడు అన్నీ టేస్ట్ చేస్తాను, అంటే బిర్యానీతో సహా ఏదైనా టేస్ట్ చేస్తాను. కానీ ఏది సరిగా తినం. మామూలుగా ఏదైనా వెజ్ కర్రీ వేసుకుంటే తింటాం. కానీ pot biriyani మాత్రం, ఈ కుండ బిర్యానీ మాత్రం టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి. మాటలు చెప్పలేను. చాలా రోజుల తర్వాత మాత్రం బిర్యానీ మాత్రం కడుపు నిండా తినేసాను, అంత బాగుంది టేస్ట్ మాత్రం. నేను వెంటనే వెంటనే మన సబ్స్క్రైబర్ కోసం ఇది ఎలా చేయాలి అనేది పిన్ టు పిన్ చెప్పాలనిపించింది. వెంటనే ఈరోజు స్టార్ట్ చేసి వీడియో రిలీజ్ చేయడం జరిగిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే thank you అండి, ఫిఫ్టీ కే దాటింది. ఈ బిర్యానీ స్పెషల్ ఏంటంటే pot biriyani అండి. ఇది ఒక్క విషయం అండి, ఇది వండుతుంటేనే మంచి స్మెల్, అదిరిపోయే స్మెల్ వచ్చేసింది. ఇంకొక విషయం కూడా చెప్తానండి, ఎప్పుడైనా కుండ సెలెక్షన్, దాంట్లో కుండ సెలెక్షన్ అనేది కుండ మందం ఉండాలి, లేకపోతే ముక్కలన్నా చిన్నగా ఉండాలి బిర్యానీ ముక్కలు. అందుకే నేను కుండ అనేది చాలా వెడల్పుది మందం తీసుకున్నాను. అందుకే ఇదొక్కటి ఇదొక్కటి చూసుకోండి, లేకపోతే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ కుండ పల్చగా ఉంటే మాత్రం బిర్యానీ అనేది మాడే ఛాన్స్ ఉంది అడుగు భాగం. అందుకే ఇదొక్కటి గమనించుకోండి. దీనికోసం నేను ఒక కేజీ తీసుకున్నానండి లెగ్ పీసులు. కేజీ అంటే మనకు ఎనిమిది నుంచి తొమ్మిది వస్తాయి, అదొకటి గమనించుకోండి. మీరు మాత్రం కుండ పల్చగా ఉంటే మాత్రం చిన్న పీసులు తీసుకోండి, లేకపోతే మాడే ఛాన్స్ ఉంది. మరీ మరీ చెప్తున్నానండి. దీనికి ఒక కేజీ రైస్ తీసుకున్నాను బాస్మతి. ఈ బాస్మతి తీసుకొని నీట్గా మూడు సార్లు వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టానండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇదండి మీకు సింపుల్గా చెప్తానండి. ఇంకొకటి బిజినెస్ పరంగా కూడా ఇది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కానీ దమ్ బిర్యానీలో డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే కుండ బిర్యానీ కరెక్ట్ అండి. కాస్త డిఫరెంట్గా ఉంటుంది కానీ టేస్ట్ కూడా డిఫరెంట్ వస్తుందండి. కొంచెం వేరే వేరే రకంగా, అంటే కొంచెం కొంచెం వేరే రకంగా వస్తుంది. టేస్ట్ అయితే బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే కుండ మందం ఉందా లేదా అని చెక్ చేసుకోండి, అదొక్కటే మెయిన్. దీంట్లో చాలా జాగ్రత్తగా చేయాలి బిర్యానీ అనేది. దీనికి నేను బ్రౌన్ ప్యాజ్కు ఒక నాలుగు వందల గ్రాములు బ్రౌన్ ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఎర్ర ఉల్లిగడ్డ తీసుకోవాలండి. దీనికి ఏ ఏ వంట చేసినా కూడా మెయిన్గా ఎర్ర ఉల్లిగడ్డ తీసుకోవాలి. మామూలుగా ఇంట్లో వెజ్ కర్రీకి అయితేనేమో వైట్ అయినా పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు. చూడండి, ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ కట్ చేసుకున్నాను కదా. దమ్ బిర్యానీ లాగానే ఉంటుందండి, కానీ దమ్ బిర్యానీ కాదు. కుండ బిర్యానీ అనేది చాలా టేక్ కేర్ చేయాలి. టే టేస్ట్ అనేది కాస్త డిఫరెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఒక పది రూపాయల కొత్తిమీర, పది రూపాయల పుదీనా తీసుకున్నాండి. నీట్గా ఇలా కట్ చేసుకొని నీట్గా కట్ చేసుకొని ఒక విషయం, ఇది మాత్రం నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. దీంట్లో అనేది దీంట్లో చిన్న చిన్న రాయి ఉంటుంది, గడ్డి ఉంటుంది, అది కూడా మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని వాటర్, దమ్ బిర్యానీకి మన వాటర్ ఎంత పెట్టాలంటే కుండ బిర్యానీకి ఒక కేజీ తీసుకున్నాం కాబట్టి రెండు లీటర్ల వాటర్ పెట్టుకోవాలి.
రెండు లీటర్ల వాటర్ పెట్టుకొని మనం ఇప్పుడు మసాలాలు కూడా క్లియర్గా చెప్తానండి. దీన్ని కూడా మసాలాలు ఏం పడవు పెద్దగా. లవంగాలు ఒక ఐదు, రెండు బిర్యానీ ఆకు, రెండు స్టార్ పువ్వు, ఒక మూడు నుంచి నాలుగు చెక్క, నాలుగు ఎలాచి, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం పేస్ట్ కాదు, అల్లం వెల్లుల్లి పేస్టు, దొడ్డుప్పు కొంచెం తగినంత. మీ మీరు చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో సాల్ట్ ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది. ఒక పచ్చిమిర్చి, కట్ చేసిన పచ్చిమిర్చి అండి, ఒక మూడు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే రైస్ మంచిగా పొలులు పొలులు రావడానికి. నేను నెక్స్ట్ ఇంకొకటి పచ్చిమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి, అందులో ఒక పది రూపాయల పెరిగేసి దాన్ని మిక్స్ చేసి పక్క పక్క పెట్టానండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ చేసుకుందాం. బ్రౌన్ ఆనియన్కు ఉల్లిగడ్డ దీంట్లో డైరెక్ట్ చేసుకుని మనం సక్క పక్క పెట్టుకోవచ్చండి, నో ప్రాబ్లం. సపరేట్గా చాలా ఆయిల్ పోసి కేజీ ఆయిల్ పోసి చేయాల్సిన అవసరం ఏం లేదు. మామూలుగా పోట్ బిర్యానీకి ఇలా చేస్తే సరిపోతుంది. నేను చేసినట్టు చేయండి సరిపోతుంది. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ దాకా ఆయిల్ పోసాను. కొంచెం ఆయిల్ ఫస్ట్ తక్కువ పోసుకొని తర్వాత మళ్ళీ యాడ్ చేసుకున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే కుండ చాలా మందం ఉంది కదా, ఇది చాలా వరకు తొందరగా కుండ అనేది వేడెక్కుతుంది దీనివల్ల. చూడండి, బ్రౌన్ ఆనియన్ అనేది కలర్ మారింది. కలర్ మారినప్పుడు వెంటనే తీసేయాలండి. బ్రౌన్ కలర్ వచ్చేసింది, కొంచెం వైట్ ఉంది, ఈ టైంలోనే తీసేయాలి. అందులో మొత్తం తీసేయాలి. మొత్తం తీసేసి సైడ్కి పెట్టేసేయండి. మనం ఏదైతే మూత యూజ్ చేస్తామో దాంట్లో వేసుకుంటే సరిపోతుంది పైనంగా. చూడండి, మీరు అబ్జర్వేషన్ చేయండి, ఆ కుండ అనేది ఎంత మందం ఉందో అంత మందం తీసుకొచ్చాను. సన్నటి కుండ అనేది చాలా త్వరగా అడుగుబట్టే ప్రమాదం ఉందండి. చూడండి, ఇప్పుడు ఆయిల్లో నేను మన చికెన్ లెగ్ పీసులు వేసానండి. ఆ చికెన్ లెగ్ పీసులు వేసి మసాలాలు అనేది స్టార్ట్ చేశాను. పసుపు ఒక అర టేబుల్ స్పూను, అంటే ముప్పావు టేబుల్ స్పూన్ వరకు అటు ఇటుగా. సాల్ట్ అండి, సాల్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అర. కారం వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూను. ఇంకా వీలుంటే ఇంకొక మీరు స్పైస్ తిన కొంచెం స్పైస్ తింటారంటే ఇంకో స్పూన్ తగిలించుకోండి. నెక్స్ట్ ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి రెండు స్పూన్లు.
నెక్స్ట్ ఇందాక పట్టాం కదండి మనం పచ్చిమిర్చి పెరుగు, అది వేసి సరిపోతుంది. నెక్స్ట్ పెరుగు అండి. పెరుగు వచ్చేసి రెండు టెన్ రూపీస్ ఉంటాయి కదండి ప్యాకెట్స్, అవి రెండు వేసి సరిపోతుంది ఇందులో. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్ అండి. బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా, నీట్గా వాష్ చేసిన కొత్తిమీర పుదీనా అండి. ఈ రెండు ఈ రెండు వేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత టెస్టింగ్ సాల్ట్ అనేది మీ ఇష్టం అండి. ఎందుకంటే నాకు నేను ఎందుకు వేసుకోవాల్సి వచ్చిందంటే ఈరోజు ముక్క అనేది చాలా లావుగా వచ్చింది, దానివల్ల నేను వేసుకోవాల్సి వచ్చింది. మీరైతే స్కిప్ చేసేయండి, ఇది ఇంపార్టెంట్ అనేది కాదు, మీ ఇష్టం అండి, మీరైతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ గరం మసాలా అండి. గరం మసాలా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అండి. గరం మసాలా అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాము, కారం వేసాము, అందులో వాటర్లో మసాలా వేసాము. గరం మసాలా అనేది చూసి వేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. నెక్స్ట్ రెండు నిమ్మకాయలండి. నిమ్మకాయ బాగా రసం వచ్చేది, రెండు నిమ్మకాయ రసం వేసుకోండి. రెండు నిమ్మకాయ రసం వేసిన తర్వాత ఇప్పుడు మసాలా అనేది పూర్తిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా నీట్గా కలుపుకోండి. ఇలా కలిపి ఒక పది నిమిషాలు అంతే పక్కా పెట్టండి, సరిపోతుంది. పది నిమిషాలు లేక పావు గంట వరకు అలా సైడ్కి పెట్టండి, సరిపోతుంది. లాస్ట్లో కొంచెం టొమాటో సాస్ అండి, ఒక hundred M L hundred one fifty M L పోసేయండి, సరిపోతుంది. టొమాటో సాస్ టొమాటో సాస్ గురించి కొన్ని వాటర్ యాడ్ చేయండి. ఈ వాటర్ మెయిన్ అండి. ఈ వాటర్ ఎక్కువ ఎంత వీలుంటే అంత పోసుకోండి. ఎందుకంటే చెప్పనా, ఈ వాటర్ లేకపోతే కుండ బిర్యానీ అనేది తొందరగా మారుతుంది. ఇది ఒకటి గమనించుకోండి. టొమాటో సాస్ గురించి కొందరు అడుగుతున్నారు, భయ్యా మీకు సీక్రెట్స్ అనేది ఎవ్వరు చెప్పరు భయ్యా, బిర్యానీ ఒక చెఫ్ అయితే అసలు చెప్పడు. కాబట్టి మీకు చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం కొంతమంది టొమాటో సాస్ గురించి నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, వారి కోసమే ఈ ఈ మాటలండి. చూడండి ఇప్పుడు రైస్ అవుతుంది. రైస్ ఎంత నానితే అంత బాగా వస్తుందండి. మీకు వీలుంటే ఒకవేళ టైం ఉంటే వన్ అవర్ ముందు కూడా నానబెట్టవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ ఏం అవసరం లేదు, వన్ అవర్ అయితే ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది రైస్ మాత్రం, మంచి పొడుగు వస్తుందండి రైస్ మాత్రం. చూడండి ఇప్పుడు రైస్ చూడండి ఎంత పలుకు మీద తీసాను. చాలా పలు అడుగు అనేది చాలా పలుకు మీద రైస్ తీయాలి. కొంచెం పొడుగు కాగానే రైసు తీసేయాలి, ఎందుకంటే అంత పెద్ద చికెన్ లెగ్ పీసే ఉడికినప్పుడు మన రైస్ ఎందుకు ఉడకదండి, ఇది ఒకటి ఆలోచించుకోండి.
చూడండి ఇప్పుడు క్లియర్గా. నెక్స్ట్ వాయి వచ్చేసి ఒక రెండు నిమిషాలు ఆగి ఇంకొక వాయి రైస్ తీసేయండి. దీనికి ఏం పేర్లు పెడతారో కుండలకు, మీ రెస్టారెంట్ పేరే పెట్టుకోవచ్చు, మీ హోటల్ పేరే పెట్టుకోవచ్చు, హౌస్ పేరే పెట్టుకోవచ్చు, లేకపోతే ఊరు పేరే పెట్టుకోవచ్చు, ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు అండి. ఎలాగైనా సేల్ చేసుకోవచ్చు మన బిర్యానీ. కాకపోతే మాత్రం దమ్ బిర్యానీ టేస్ట్, కుండ బిర్యానీ టేస్ట్ అనేది కొంచెం వేరువేరుగా ఉంటుందండి. నేను అదే ఒకటికి పదిసార్లు చెప్పేది ఏంటంటే సెలక్షన్, కుండ సెలక్షన్ అనేది మెయిన్. దీనికి కూడా మంద ఉండాలి కుండలు అనేది. చూడండి రైసు ఎంత బాగుందో, అంత ఇలా వస్తేనే మనకు రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ అయిపోయిన తర్వాత. మ్యాక్సిమం వెడల్పు కుండలే తీసుకోండి. ఆ కుండలలో మాడే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది ట్రై చేసే వాళ్ళు ఎవరైనా సరే. కానీ ఆ కుండలు అనేది అందరికీ వర్కౌట్ కాదండి, ఎవరికో ఒకరికి వర్కౌట్ అవుతుంది తప్ప అందరికీ వర్కౌట్ కాదు. అలా ఇలా వెడల్పు కుండనే తీసుకోండి. ఇప్పుడు దాని మించి వాటర్ పోసుకోండి, అదే గంజి వాటర్ పోసుకోండి, వీలుంటే పాలు పోసుకోండి, ఇంకా మీ ఇష్టం అండి, మీ చాయిస్ ఎలా ఉంటే అలా పోసుకోండి. ఇప్పుడు లైట్గా సజీరా వేసానండి. షాజీరా వేసి ఇక మనమైతే ఫుడ్ కలర్ అయితే యూజ్ చెయ్యం. ఒక గరిట ఆయిల్, ఇంకొక గరిట నెయ్యి పోసుకోండి, సరిపోతుంది. ఒక యాభై గ్రాములంతా నెయ్యి పైనుండి పోసుకోండి. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్ అండి, కొత్తిమీర, పుదీనా. దీనికి రోజ్ వాటర్ ఏం అవసరం లేదండి, దీనికి రోజ్ వాటర్ కానీ దీనికి అవసరం లేదండి. మామూలుగా దీనికి కుండ బిర్యానీకి ఆటోమేటిక్గా స్మెల్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వీలుంటే ఎలాచీ పౌడర్ ఉంటే ఎలాచీ పౌడర్ వేసుకోండి, గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి. కానీ గరం మసాలా అనేది కేజీకి సరిపోతుందండి, ఆల్రెడీ మనం చాలా వరకు యూజ్ చేసాం అందులో మసాలా అనేది. ఎందుకంటే కుండ బిర్యానీ అనేది చాలామంది ఇష్టంగా తింటారు, అందుకే దాన్ని ఎక్కువ మసాలాలు వేసి అలా చేయొద్దండి. ఏదైనా సరే కానీ మసాలా అనేది కరెక్ట్గా సరిపోవాలి, అప్పుడే బిర్యానీకి కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి ఈ మైదా అనేది ఖచ్చితంగా పెట్టాలండి, ఎందుకో చెప్పనా, కుండ బిర్యానీ అనేది త్వరగా దమ్ము రాదు. హాఫ్ అన్ అవర్ దమ్ము పడుతుందండి, దాదాపు హాఫ్ అన్ అవరు. మీరు ఈ మూత పెట్టిన తర్వాత గ్యాసు హైలో పెట్టి ఎంతసేపు అనుకుర్రు, ఒక నాలుగే నాలుగు నిమిషాలు ఉంచండి అంతే. నాలుగు నిమిషాలే గ్యాస్ హై, నాలుగు నిమిషాలే, జాగ్రత్తగా వినండి ఇక్కడ. నాలుగు నిమిషాలు ఉంచి తర్వాత స్లోగా పెట్టండి. స్లోగా పెట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాల తర్వాత ఇలా చెక్ చేయండి. చెక్ చేసి లైట్గా వాటర్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఆ వాటర్ ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ పెట్టండి గ్యాసు. గ్యాస్ మాత్రం స్పీడ్ మాత్రం అస్సలు పెట్టొద్దు. ఒక నాలుగే నాలుగు నిమిషాలు హైగా పెట్టి తర్వాత స్లోగా పెట్టండి. అర్ధ గంట పడతా, ముప్పై ఐదు నిమిషాలు పడతా అంతే, అంతకన్నా ఎక్కువ పట్టదు. కానీ స్లోగా పెడితే కాస్త టైం పడుతుంది, కానీ బిర్యానీ మాత్రం వేరే లెవెల్లో వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు.
చూడండి, బిర్యానీ రైస్ కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఆ లుక్తో మాత్రం, లుక్తో కాదండి టేస్ట్తో కూడా అద్దరిపోయిందంటే నమ్మండి. నేనైతే ఈరోజు చాలా ఇష్టంగా తిన్నాను. మీరు కూడా ఇలాంటి బిర్యానీ ట్రై చేయదలుచుకుంటే ఒకసారి నేను చెప్పినట్టు ఆ టిప్స్ ఫాలో కండి. ఎందుకంటే దమ్ బిర్యానీ ఇది అనేది డిఫరెంట్ అండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. మంచి స్మెల్ అండి, అద్దిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో బిర్యానీ, చూస్తేనే తినాలనిపిస్తుంది, అలా ఉంటుందండి. చాలా చిన్న చిన్న టిప్స్తో ఈ రెస్టారెంట్లో అయితే కుండ బిర్యానీ చేయదలుచుకున్న వారు ఇలా ట్రై చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే సింగిల్ సింగిల్గా పెడుతుంటున్నారు ఈ మధ్యన, అంటే కస్టమర్కి ఒక ఇద్దరికి ముగ్గురు కలిపి ఒకసారి చేస్తున్నారు. కానీ భయ్యా కాస్త జాగ్రత్తగా కుండ బిర్యానీ బిజినెస్ పెట్టేవారు ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే అలా చేస్తే మీకు దాంట్లో దాంట్లో ఖర్చులకే అవుతుంటుంది, ఆ గ్యాసులకు వాటికి వీటికే సరిపోతుంటుంది. నా అనుభవంతో చెప్తున్నా, కానీ ఒక్కసారి ఆలోచించుకొని కుండ బిర్యానీ బిజినెస్కి వచ్చేవాళ్ళు ఒక రేటు పెట్టండి, దానికి సరైన ప్రైస్ పెట్టి తీసుకోండి. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఫుడ్లో ఏదైనా ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. నాకు ఈ మధ్యన ఏమవుతుందంటే నెంబరు బయోలో పెట్టబట్టి ఇన్స్టా వల్ల చాలా మందికి వచ్చేసింది. అందుకే కాస్త నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏదైనా కోరుకుంటే మాత్రం, ఇంకా మీకు బిర్యానీలో ఏ బిర్యానీ కావాలండి అది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక్క విషయం అండి, ఈ ఛానల్ అనేది మీరు ప్రోత్సహించాలండి ఇలాంటి ఛానల్ని. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దు, షేర్ మర్చిపోవద్దండి. మాలాంటి ఛానల్ని కాస్త ప్రోత్సహించండి, మేము కోరుకునేది ఇదేనండి. ఓకేనండి, చాలా thank you. ఇంకా బిర్యానీలు కావాల్సిన వారు అన్ని రకములు మన బిర్యానీ మన దాంట్లో ఉన్నాయి, అవి కూడా చెక్ చేసుకోండి. చాలా చాలా thank you అండి ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి, లైక్ అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని కాస్త ప్రోత్సహించండి. ఓకేనండి, చాలా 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 thank you అండి.